భక్తుల కోరిన కోరికలు తీర్చే కల్పవల్లిగా భక్తుల చేత విశేష పూజలు అందుకుంటున్న శ్రీ వల్లి దేవసేన సమేత శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారిని రోడ్డు డెవలప్మెంట్ కార్పొరేషన్ డైరెక్టర్గా నూతనంగా నియమితులైన ఆచంట సునీత కుటుంబం సమేతంగా దర్శించుకున్నారు. దేవస్థానానికి వచ్చిన ఆచంట సునీత దంపతులకు ఆలయ సూపరింటెండెంట్ బొప్పన సత్యనారాయణ స్వాగతం పలికారు. ఆలయ ఆవరణలో గల నాగపుట్టలో పాలు పోసి మొక్కులు చెల్లించుకున్న అనంతరం సునీత దంపతులు శ్రీ స్వామివారిని దర్శించుకుని పూజలు చేశారు. ఆలయ ఆవరణలో నిత్యం జరిగే నిత్య కళ్యాణ మహోత్సవంలో ఆచంట సునీత పాల్గొని కళ్యాణాన్ని తిలకించారు. మోపిదేవి శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి ఆలయం రోజురోజుకి ప్రాశస్త్యం చెందుతుందన్నారు. ఎంతో మంది భక్తులు కోరుకున్న కోరికలు నెరవేరడంతో మొక్కులు తీర్చుకోవడానికి ప్రతి వేల సంఖ్యలో ఆలయానికి రావడం సంతోషదాయకమన్నారు. తరచుగా తాను ఆలయానికి వస్తున్నట్లు తెలిపారు. రోడ్డు డెవలప్మెంట్ కార్పొరేషన్ డైరెక్టర్ గా నూతనంగా నియమితులైన సునీత తెలుగుదేశం పార్టీ అంగన్వాడీ విభాగం రాష్ట్ర అధ్యక్షురాలుగా కొనసాగుతున్నారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ తెలుగు యువత రాష్ట్ర కార్యనిర్వాహక కార్యదర్శి రావి రత్నగిరి, మచిలీపట్నం పార్లమెంట్ తెలుగు మహిళా విభాగం కార్యనిర్వాహక కార్యదర్శి దివి యుగంధరి, తెలుగు మహిళా విభాగం అవనిగడ్డ నియోజకవర్గ అధ్యక్షురాలు బండే కనకదుర్గ, కార్యదర్శి మాజీ MPP Morla Jayalakshmi, PACS chairman Nadella Sarath Chandrababu, Ravi Vijay Srinivas తదితరులు పాల్గొన్నారు.
అండి, రోజు రాష్ట్ర వ్యాప్తంగా మోపిదేవి పుణ్యక్షేత్రం చాలా పరమ పవిత్రమైనది. మన రాష్ట్రంలోనే కాదు, ఇతర రాష్ట్రాల నుంచి మన మోపిదేవి దేవస్థానానికి పెద్ద ఎత్తున భక్తులు ఇక్కడికి రావడం, వారి యొక్క కోరికలు తీరిన తర్వాత మొక్కులు చెల్లించుకోవడానికి దేవాలయానికి పెద్ద ఎత్తున రావడం జరుగుతూ ఉంది. గతంలో కూడా మోపిదేవి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయానికి పలుసార్లు నేను కూడా వచ్చి స్వామివారిని దర్శించుకున్నాను. కోరిన కోరికలు తీర్చేటువంటి చల్లని తండ్రి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి. ప్రతి ఒక్కరూ ఈ ఆంధ్రప్రదేశ్లోనే కాకుండా మిగిలిన రాష్ట్రాల్లోనే కాకుండా యావత్ ప్రపంచంలో కూడా సుబ్రహ్మణ్యేశ్వర స్వామి మోపిదేవి దేవాలయం అంటే ఒక పరమ పవిత్రమైన విశిష్టమైనటువంటి దేవాలయం. ఇక్కడ ఏర్పాట్లు కానీ ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత చాలా చక్కగా దేవాలయం డెవలప్మెంట్ కానీ భక్తులకు ఎటువంటి ఇబ్బందులు కలగకుండా చాలా చక్కగా అన్ని ఏర్పాట్లు ఇక్కడ చేయటం కూడా జరుగుతూ ఉంది. నలుమూలల నుంచి వచ్చేటువంటి భక్తులు చక్కగా స్వామివారిని దర్శనం చేసుకొని వారి యొక్క కోరికలు తీరిన తర్వాత మళ్ళీ వచ్చి మొక్కుబడులు తీర్చుకొని చాలా ప్రశాంతమైనటువంటి వాతావరణంలో ఈ మోపిదేవి పుణ్యక్షేత్రానికి రావడం అనేది చాలా సంతోషంగా ఉంది. తప్పకుండా ఈ క్షేత్రం ఇంకా మంచి అభివృద్ధి చెందాలి. ప్రతి ఒక్కరు కూడా ఈ రాష్ట్రం బాగుండాలి, కూటమి ప్రభుత్వం ముందంజలో ఉండాలి. తీరిన కోరికలన్నీ కూడా ప్రతి ఒక్కరు కూడా కోరికలు తీర్చిన కొలువైన సుబ్రహ్మణ్యేశ్వర స్వామి. ధన్యవాదాలు.